హలో అందరికీ నమస్కారం. మనం ఇప్పుడైతే సిహెచ్ గున్నేపల్లి వచ్చేసాము. ఇక్కడ మనకి తెలిసిందే, ప్రతి సంవత్సరం వేలాది మందికి అన్నదానం అనేది చేస్తారు లాస్ట్ రోజుని. ఇప్పుడు అయితే మనకి 50,000 మందికి అన్నదానం చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నారు ఫుడ్కి. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మనకి ఏ విధంగా అయితే ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నారు అనేది. ఇంతమంది కష్టపడుతున్నారంటే చాలా గ్రేట్ అంటే. ఇక్కడ చాలా కొత్త విధంగా, అంటే మన ఈస్ట్ గోదావరి వాళ్ళకి చాలామందికి తెలియని విధంగా ఒక అడ్వాన్స్డ్ కుకింగ్ అయితే జరుగుతుంది. అంటే వెజిటేబుల్స్ కటింగ్ కానీ, నెక్స్ట్ మా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, ఇవన్నీ కూడా కొత్త తరహాలో చేశారండి కుకింగ్ అయితే. ఇక్కడ మీరు చూడొచ్చు పొయ్యిలు అనేవి, రైస్ ఈ చివరి నుంచి ఆ చివరికి పొయ్యిలు ఉన్నాయి. ఇక్కడ నేను చెప్పిన టమాటా కటింగ్ కానీ, మీకు ఇక్కడ మసాలా కటింగ్స్ అనేది, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అయితే ఒక ఇద్దరు ఆడలు కూర్చుని రోజంతా చేసే పనిని చాలా సింపుల్గా కట్ చేస్తుందండి ఇది. ఉల్లిపాయ చూడండి స్లైసెస్ లాగా ఎంత బాగా కట్ చేస్తుందో. ఇక్కడ జస్ట్ అలా ఒక 2 ఉల్లిపాయలు లేదా 3 ఉల్లిపాయలు పెట్టి జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు, మిషన్ అనేది కట్ చేస్తుంది. వీళ్ళైతే క్యాటరింగ్ వాళ్ళు వచ్చేసి విజయవాడ నుంచి వచ్చారండి. చాలా మంచిగా అయితే కుకింగ్ చేశారు అనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా స్మార్ట్ వర్క్తో చేశారండి. వేలాది మంది ఇలా విచ్చేసి ఎంజాయ్ చేసే ఈ సంబరాలు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా బాగా జరిగాయి. అండ్ నెక్స్ట్ సంవత్సరం కూడా బాగా జరగాలనుకుంటున్నాము. ఇక స్టాల్స్ అనేది, షాప్స్ అనే వాళ్ళు అందరూ కూడా ఈ సంవత్సరం అనేది బాగా సాటిస్ఫై అయ్యారు కింద సంవత్సరంతో పోలిస్తే. కోవిడ్ నుంచి కొన్ని అనివార్య కారణాల వల్ల చాలామంది ఇంతలా ఎంజాయ్ చేయలేకపోయారు. కానీ ఈ సంవత్సరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. Thank you, thank you so much. Fire works అయితే మాత్రం ఈ సంవత్సరం చాలా బాగా కాల్చారండి. Thank you ఆలయ కమిటీ.